దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభవందనాలు. దేవుని యొక్క లేఖన భాగం చదువుకుందాం. దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచన భాగం.
నీవు బహుప్రియుడవు గనుక
నీవు బహుప్రియుడవు గనుక
నీవు విజ్ఞాపనము చేయనారంభించినప్పుడు
నీవు విజ్ఞాపన చేయ ఆరంభించినప్పుడు ఈ సంగతిని
ఈ సంగతిని నీకు చెప్పుటకు వెళ్ళవలెనని
నీకు చెప్పుటకు వెళ్ళవలెనని ఆజ్ఞ బయలుదేరెను.
ఆజ్ఞ బయలుదేరెను. కావున ఈ సంగతిని తెలుసుకొని
కావున ఈ సంగతిని తెలుసుకొని
నీకు కలిగిన దర్శన భావమును
నీకు కలిగిన దర్శన భావమును గ్రహించుము.
గ్రహించుము.
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథం పద్నాలుగు అధ్యాయం పద్నాలుగవ వచనములో చెప్పబడిన రీతిగా నోవాహు, దానియేలు, యోబు అను ముగ్గురు భక్తులను గురించి మనం ధ్యానం చేస్తున్నాం. గత పాఠాల్లో నోవాహును గురించి తెలుసుకున్నాం, యోబును గురించి కూడా తెలుసుకున్నాం. రెండు మూడు వారాల నుంచి దానియేలు భక్తుని గురించి మనం నేర్చుకుంటున్నాం. దేవునికి స్తోత్రం. భక్తుల జీవితము ఎందుకు నేర్చుకోవాలి అంటే, వాళ్ళు మనకంటే ముందున్న కాలాలలో బ్రతికిన వారు, వారు మనలాగానే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. అలాగే మనలాగానే జీవనోపాధి నిమిత్తమై చేతి పనులు, పశువుల కాపరులు, వ్యాపారాలు, ఉద్యోగాలు చేసుకుని బ్రతికిన వారు. ప్రవక్తలు తప్ప మిగిలిన ప్రజలందరూ కూడా మనలాగే జీవనోపాధి నిమిత్తమై ఏదో ఒక పని చేసుకుని బ్రతికిన వారు. అంటే ఈ లోక జీవితాన్ని, దైవికమైన ఆత్మీయ జీవితాన్ని రెండింటిని కూడా సమబ్యాలెన్స్ చేసి దేవునికి ఘనత వచ్చేట్టు బ్రతికిన వారు గతకాలము భక్తులు. వారి యొక్క జీవితాన్ని మనము చదువుకుంటున్నప్పుడు వారు ఎలా నడుచుకున్నారు, వాళ్ళు మనకు ఒక రిఫరెన్స్ లాగా పనిచేస్తున్నారు. స్తోత్రం. ఒకవేళ వాళ్ళు తప్పులు చేస్తే వారిని దేవుడు ఎలాగో శిక్షించాడు. ఒకవేళ వారు దేవునిని ఘనపరిస్తే దేవుడు వారిని ఎలాగా ఘనపరిచాడు. ఈ విషయాలు మనం తెలుసుకుంటూ మన జీవితాన్ని ఆ విధంగా మార్చుకుంటూ దేవునికి తగిన బిడ్డలుగా బ్రతుకుట కొరకే భక్తుల జీవిత చరిత్రలు మనకు అవసరం. స్తోత్రం కలుగునుగాక.
కాబట్టి దానియేలు గురించి మనం చదువుకుంటూ వచ్చాం. దానియేలులో కొన్ని మంచి లక్షణాలు ఉన్నాయి, అవి మీకు చెప్పా. మరి మీకు ఎంతమంది గుర్తుంది? ప్రియులరా, లోక విద్య తాత్కాలికం. లోక విద్య తాత్కాలికమని తెలిసి కూడా దాన్ని నేర్చుకోవటానికి, చదువుకోవటానికి బండెడు బండెడు పుస్తకాలు మోస్తూ పొద్దున్నే ఆరింటికి బయలుదేరి సాయంత్రం ఎనిమిదింటికి ఇంటికి చేరుతున్నారు పిల్లలు. వాళ్ళు ఉన్నదే ఇంత ఏలాడుతున్నారు, వాళ్ళ మీద ఇంత పెద్ద బరువు. వాళ్ళు మోసేది కాక వాళ్ళ పేరెంట్స్ కూడా మోస్తున్నారు. స్కూల్లో చంపుతున్నారు, ట్యూషన్లో చంపుతున్నారు, ఇంటికాడ చంపుతున్నారు చదవమని. అది అశాశ్వతమైంది. లోక విద్య అశాశ్వతమైంది. ఎట్లా అంటే టెన్త్ పాస్ అయితే పర్లేదు నెక్స్ట్కి వెళ్తాడు, లేకపోతే చదువు ఆగిపోద్ది. ఇంటర్ పాస్ అయితే పర్లేదు నెక్స్ట్ క్లాస్కి వెళ్తాడు, లేకపోతే చదువు పోయినట్టు. డిగ్రీ పాస్ అయితే పర్లేదు, లేకపోతే పోయినట్టు. అంటే అది ఏంది తెలియకుండానే అశాశ్వతం. పోనీ అంత చదివినా ఉద్యోగం వస్తే ఒక రకం, ఉద్యోగం రాకపోతే ఆలు మరిచిపోయే పరిస్థితి. కాబట్టి ఈ లోకములో చదువు వల్ల మనకి ఉపయోగం ఉంది. ఉద్యోగం రావటం కానీ మనంతట మనం స్వతంత్రంగా బతకటానికి కానీ ఉపయోగపడిద్ది. కాబట్టి దాన్ని కష్టపడి చదువు చదువుకోవాలి. కానీ మనము ఆదివారము కూర్చుని చదువుకునే చదువు మహోన్నతుని విద్య. ఆదివారము కానీ మిగిలిన వారాలు కానీ మందిరంలోకి వచ్చామంటే మనము నేర్చుకునే విద్య ఏమి విద్య? మహోన్నతుని విద్య. ఎక్కడుందన్నమాట? సంఖ్యాకాండం ఇరవై నాలుగు పదహారో వచనం. దేవ వాక్కులను వినిన వాని వార్త,
మహోన్నతుని విద్య నెరిగిన వాని వార్త.
మహోన్నతుని విద్య ఎరిగిన వాని ఏ విద్య తెలుసు ఈయనకి?
వార్త.
మహోన్నతుని విద్య. మహోన్నతుడు ఎవరు? తండ్రి అయిన దేవుడు. స్తోత్రం. మహోన్నతుడు, మహోన్నతుని విద్య ఎవరైనా? బిలాము. కనుక పరిశుద్ధ గ్రంథం అంటే ఏదో మత గ్రంథం అనమాకండి. పరిశుద్ధ గ్రంథం అంటే ఏదో తెల్లోళ్ళు అంటే ఇచ్చిన గ్రంథం అనమాకండి. పరిశుద్ధ గ్రంథం అంటే ఏదో ఫలానా కులాలకు సంబంధించింది అనమాకండి. పరిశుద్ధ గ్రంథము అనగానే మీకు గుర్తు రావాల్సింది మహోన్నతుని విద్య. ఇక్కడ ఏమి దాగి ఉందంటే మహోన్నతుని గురించినటువంటి పాఠాలు ఉన్నాయి. స్తోత్రం. మహోన్నతుని గురించి ఉన్నాయి అంటే ఏమర్థం అవ్వాలంటే దేవుని గురించి ఉంది, దైవ లోకములో గురించి ఉంది, ఈ సృష్టి అంతటి గురించి ఉంది, పక్షుల గురించి, జీవరాశుల గురించి, సముద్ర చేపల గురించి, అన్నిటి గురించి ఉంది. వీటితో పాటు పంచభూతముల గురించి ఉంది, వీటితో పాటు మానవుని గురించి ఉంది. ఆమేన్. ఇంకెక్కడుంది? ఇంకేం కావాలి చెప్పండి? విద్యలో ఫుల్ఫిల్మెంట్ మహోన్నతుని విద్య. స్తోత్రం. మహోన్నతుని విద్య గనక నువ్వు ఖచ్చితంగా భక్తి శ్రద్ధలతో నేర్చుకుంటే, ఆసక్తితో నేర్చుకుంటే సకల విద్యలు ఇందులో దాగి ఉన్నాయి. ఆమేన్. అందుకు భక్తులు అంటారు, సకల శాస్త్రాలకు మించిన శాస్త్రం పరిశుద్ధ గ్రంథం.
కనుక బైబిలు చెప్పేటప్పుడు వినేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది నవికీలుగా చెప్తారు, కొంతమంది ఎటకారంగా ఒకరిని ద్వేషిస్తూ విమర్శ చేస్తూ ఒకరిని తిడతా చెప్తారు, కొంతమంది ఏమో మేమే జ్ఞానవంతులమని చెప్తారు. అలాంటి వాటికి అసలు పరిశుద్ధ గ్రంథంలో తావే లేదు. స్తోత్రం. చాలా సీరియస్గా, చాలా సైలెన్స్గా, చాలా సిన్సియర్గా దేవుని వాక్యము వినాలి, చదవాలి, నేర్చుకోవాలి. అది నేర్చుకోవటం వల్ల వచ్చే లాభం ఏంటంటే మనకి దేవుడు అంటే ఏంటో క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. ఆయన అర్థమైతే మనకున్న ఎగస్ట్రాలన్నీ ఏమైతే చెప్పండి, దెబ్బకి ఇంకా మళ్ళీ ఎవడు కట్ చేయాల్సిన అవసరం లే. దానియేలు భక్తుని గురించి మనం చదువుతున్నాం. దానియేలులో కొన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. బైబిల్ ప్రకారం దానియేలులో ఒక్క చెడు లక్షణము కూడా లేదు. సొలొమోనులో చెడు లక్షణం ఉంది, దావీదులో చెడు లక్షణం ఉంది, కానీ దానియేలులో ఒక్క చెడు లక్షణము కూడా లేదు. దానియేలులో మంచి లక్షణాలు మనం చదువుకున్నాం. ఒకటవ అధ్యాయం మూడవ వచనములో కొన్ని మంచి లక్షణాలు ఉన్నాయి.
రాజు అష్పెనజు అను తన నపుంసకుల అధిపతిని పిలిపించి అతనికి ఇలాగూ ఆజ్ఞాపించెను, ఇశ్రాయేలీయుల రాజవంశములలో ముఖ్యులై.
రాజు చదవండి. ఒకటి మొదటి లక్షణం దానియేలులో రాజవంశములో ముఖ్యుడు,
ముఖ్యులై లోపము లేని సౌందర్యమును.
దానియేలులో మొట్టమొదటి లక్షణం ఏం చెప్పండి?
రాజ
రాజవంశములో ముఖ్యుడు. మనలో ఉండాల్సిన మొదటి లక్షణం ఏం చెప్పండి? రాజవంశములో ముఖ్యుడుగా ఉండాలి. ఏ రాజవంశం అది? మనమందరము రాజులైన యాజక సమూహం. కాబట్టి మన రాజు ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన రాజ్యములో మనము పౌరులం. రాజ్య వంశములో ఉన్న మనము ఎలా ఉండాలంటే ముఖ్యులుగా ఉండాలి. సంఘములో ముఖ్యులుగా ఉండాలి. కుటుంబములో ముఖ్యులుగా ఉండాలి. ఎవరు ముఖ్యులు? ఎవరైతే బాధ్యత కలిగి నడుచుకుంటారో వారు ముఖ్యులు. కుటుంబము పట్ల బాధ్యత కలిగి కుటుంబ అవసరతలు, కుటుంబ పనులలో పాలిభాగం పంచుకుంటూ కుటుంబ పరువు ప్రతిష్ట పెంచటానికి, కుటుంబ గౌరవాన్ని కాపాడే విధంగా ఎవరైతే సిన్సియర్గా నడుచుకుంటారో వారు కుటుంబంలో ముఖ్యులై ఉంటారు. సంఘములో సంఘ క్షేమాభివృద్ధికి సహకరించేవాళ్ళు పరిచారకులు. మనము ఎన్ని సంవత్సరాలను చెప్పు, అదేందో దేవుని మందిరంలో పరిచర్య చేయాలంటే పెద్ద నామోషి.
ఏమండి, మందిరంలో పరిచర్య చేస్తుంటే ఎవడో బుద్ధిహీనుడు అంటాడు, నీకేం పని పాట లేదా, వాళ్ళకు ఊడిగం చేస్తున్నావని. ఆడికి దేవుడితో పని లేదు, దేవుని వాక్యం తెలియదు, దేవునిలో నీతి అంటే ఏంటో తెలీదు. పైకి వేషం మాత్రం వేసుకుని మందిరానికి వెళ్తారు. దేవుని మందిరంలో పని చేయటము అంటే దేవుని సంఘములో ముఖ్యుల స్థానములోనికి రాబోతున్నావు, దేవుని పనిలో నువ్వు అడుగు పెట్టబోతున్నావు. దేవుని పని మనం చేస్తే దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. స్తోత్రం. అది కనీస బాధ్యత మనది. కాబట్టి సంఘములో ముఖ్యులై ఉండాలి. పాటలు నేర్చుకోవటం, వాక్యము నేర్చుకోవటం, ప్రార్థన చేయటం, ఆత్మీయ జీవితములో ఆత్మ సంబంధముగా సంఘములో, గృహములో, సమాజములో ఆత్మ సంబంధమైన బిడ్డగా నడుచుకోవటం, ఈ లక్షణాలుంటే నువ్వు సంఘములో ముఖ్యులుగా ఉంటావు. ఆమేన్, హల్లెలూయా. ఆత్మీయ జీవితంలో అనుదినము దైవ వాక్య ధ్యానం, ప్రార్థన, మంచి నడవడిక, సత్ప్రవర్తన, మాట్లాడుటకు నిదానించటం, తనను తాను తగ్గించుకోవటం, ఇవన్నీ సద్లక్షణాలు. ఈ లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వారిని దేవుడు గ్రేడ్ చేసి వీళ్ళు సంఘములో ముఖ్యులు, మీరు ఆత్మ సంబంధమైన బిడ్డలు. స్తోత్రం కలుగును గాక. ఆత్మ సంబంధమైన బిడ్డలు ఎప్పుడు ఆత్మ సంబంధముగా రోషముగా ఉండాలి, ఆత్మ సంబంధమైన నియమాలకు కట్టుబడి ఉండాలి. కాబట్టి రాజవంశములో ముఖ్యుడు అంటే రాజవంశములో బలంగా కదులుతున్నాడు ఈయన. అలాగే సంఘములో నువ్వు ముఖ్యుడిగా ఉండాలి. అప్పుడే దేవుని రాజ్యములో నీవు ముఖ్యుడుగా పరిగణించబడతావు. పౌలు భక్తుడు అన్నాడు, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు తుదముట్టించి తిని. మంచి పోరాటం పోరాడాడు. ఏం పోరాడాడు? ఈ రోజు వేస్ట్ చేయకూడదంతే, ఈ గంట వేస్ట్ చేయకూడదంతే, నేను పరుగు తీయాలి. అలెగ్జాండర్ గురించి దానియేలు గ్రంథములో చిరుత పులితో పోల్చాడు. ప్రపంచ విజేత అలెగ్జాండర్ the great, ఆయనను చిరుత పులితో పోల్చాడు. చిరుత పులి వేటాడేటప్పుడు దాని వేగం చూడండి, ఎంత వేగం ఉంటుందో. అలెగ్జాండర్ టార్గెట్ పెట్టుకున్నాడు ప్రపంచాన్ని జయించాలని. జస్ట్ పదకొండు సంవత్సరాలు. ఇక ఏ మనుషుడు దాన్ని సాధించలేకపోయాడు, దాన్ని రికార్డు బ్రేక్ చేయలేకపోయాడు. పదకొండు సంవత్సరాలు టార్గెట్ పెట్టుకున్నాడు, ప్రపంచాన్ని జయించాలనుకున్నాడు, పరిగెత్తాడు చిరుత పులి కంటే వేగంగా. అలెగ్జాండర్ లోకంలోనికి రాకముందే మూడు వందల సంవత్సరాల క్రితమే బైబిల్ వర్ణించింది ఆయన చిరుత పులి. మహోన్నత విద్య అది ఏ గ్రంథములో దొరకదు అలెగ్జాండర్ గురించి. మూడు వందల సంవత్సరాలకి ముందే దానియేలు భక్తుడు చెప్పాడు చిరుత పులి.
నిజంగానే చిరుతపుల్లాగా పరిగెత్తాడు. పౌలు కూడా అలాగే పరిగెత్తాడు. ఖండాంతర సేవ చేశాడు. ఆసియా ఖండము నుండి యూరప్ ఖండానికి సువార్తను తీసుకెళ్ళాడు. యూరప్ ఖండము దేశ దేశాల్లో సువార్తను ప్రకటించాడు. మనము సచ్చు బండలమై కూర్చున్నాం. నేను అడుగుతాను ఎందుకు అనుకున్నారు? సంతోషంగా ఉన్నవారు ఎంతమంది అని. ఎప్పుడు చూసినా నీరసం మొహం. ఎందుకు? మీరు మీ దేవుని కంటే మీ బాధలు ఎక్కువగా చూస్తున్నారు. మీ దృష్టి అంతా మీ బాధలే హైప్ ఉంటున్నాయి, పెద్ద ఎత్తుగా కనపడుతున్నాయి. ఆ బాధల ముందు యేసయ్య ఎంత కనపడుతున్నాడు. అలా చూసే లక్షణం నీకు ఉన్నంత కాలం నువ్వెప్పుడు ఏడుపు మొహంతోనే ఉంటావు. నీకు ఆరోగ్యం ఉండదు, నీకు ధైర్యం ఉండదు, నీకు ఏ మేలు జరగదు. Because నిన్ను నువ్వే కుంగ తీసుకుంటావు, నిన్ను నువ్వే అసమర్థుడు అనుకుంటావు. నేను చేతకాని వాడను, నా వల్ల కాదు, నేనేమీ సాధించలేను, నేను ఇంతే, నా బతుకింతే, నా కర్మింతే, నేను నష్టజాతకుణ్ణి. ఇలా నిన్ను నీవు తిట్టుకుంటా ఉంటే యేసయ్య నిన్ను దాటి వెళ్ళిపోతా ఉంటాడు. స్తోత్రం. యేసయ్య కావాల్సిందేనంటే యేసయ్య వచ్చేటప్పుడు చురుగ్గా వచ్చేవాడు కావాలి, చురుగ్గా వచ్చేవాడు కావాలి. యేసయ్య వస్తున్నప్పుడు ఆయన రూట్లో చురుగ్గా వచ్చేవాడు కావాలి. యేసయ్యను ఎదుర్కోవటానికి పరుగులు తీయాలి. యేసయ్యని ఎవరైతే ఆశతో ఎదుర్కొని పరుగులు తీస్తారో వారు బ్లెస్ చేయబడతారు. యెరికో పట్టణానికి వచ్చిన యేసయ్యను చూడాలన్న జక్కయ్య పరుగులు తీశాడండి. ఆయన ఉన్న ప్లేస్లో చూడలేకపోతే నిరాశ చెంది ఇక నా వల్ల కాదులే, యేసయ్యను చూడలేనులే అని నీకులాగా నీరసం మొహం వేసుకుని కూర్చోాల. పరుగులు తీశాడు. ఇదిగో ఈ రూట్నే వస్తాడు యేసయ్య, యేసయ్య కంటే ముందుగా వెళ్తాను, మేడి చెట్టు ఎక్కుతాను, ఆ మేడి చెట్టు ఎక్కి ఎక్కడుండి క్రిస్టల్ క్లియర్గా నా ప్రభువుని చూస్తాను. స్తోత్రం. ఎంత గొప్ప ధన్యత అండి. ఎవరిని దేవుడు బ్లెస్ చేస్తాడు? నాకు బ్లెస్సింగ్స్ కావాలని ఆరాటం చెందేవాడిని బ్లెస్ చేస్తాడు. ఎవరిని దేవుడు వాడుకుంటాడు? నేను వాడబడాలని ఆసక్తి కలిగి నన్ను వాడుకుంటాడు. ఎవరితో దేవుడు ఉంటాడు? నువ్వు నాతో ఉండయ్యా, నువ్వు నన్ను బలపరచయ్యా, నాకు తోడుగా ఉండయ్యా. దీవారాత్రములు కన్నీటితో దేవుని సన్నిధిని వెతికే వారు ఎవరైతే ఉన్నారో వారితో దేవుడు నడుస్తాడు. మనము స్వచ్ఛ బండ్లల్లో కూర్చుని మనము లోకములో ఉన్న కోరికలను తీర్చుకుంటూ పాపయుక్తంగా బతుకుతూ ప్రతిదానికి విమర్శ, అట్టెందుకు చేయడు దేవుడు, ఎట్టెందుకు చేయడు, అట్ట చేశాడు, ఎట్ట చేయడు. మనం మేధావులు అండి, మనం మేధావులు. మనకు తెలిసినంత జ్ఞానం ఎవడికి తెలియదు. దేవుడు రాడు, దేవుడు అది పెంట కుప్పగా చేస్తాడు. షద్రకు మేషాకు అబేద్నెగోల దేవుడిని ఎవరినైతే దూషిస్తారో వాడి ఇల్లు పెంట కుప్పగా ఉన్నాను. ఎందుకు వస్తాడు దేవుడు? ఎలా దీవిస్తాడు దేవుడు? నో, అక్కడ ఆశీర్వాదపు చుక్కైనను దేవుడు ఆకాశం నుండి కురిపించడు. దయగా దీన మనసు కావాలా, తగ్గించుకునే గుణం కావాలా, మాట్లాడటానికి నిదానించాలా. రేయి మొదటి జామున లేచి నీళ్లు కుమ్మరించినట్లు నీ ప్రభు ప్రభు సన్నిధిలో నీ హృదయమును కుమ్మరించాల. ఆ కుమ్మరించే లక్షణం ఎవరికైతే ఉంటుందో వారి దగ్గరకు వస్తారు. ఒక్క గంట దేవుని సన్నిధిలో ఆత్మతో ప్రార్థన చేసే అనుభవం మీకుందా? ప్రార్థన పవర్ మీకు తెలుసా? దేవుని శక్తి కదిలింపబడింది. జైలు యొక్క పునాదులు కదిలిపోయినాయండి. యెరికో గోడలు కూలిపోయినాయి. భయంకరమైన గోడలు బిడ్డలు, దేవుని బిడ్డలు స్తుతిస్తే ఏమైపోయినాయి చెప్పండి? పునాదులతో సహా కదిలిపోయినాయి. ఎవరితో కదులుతాడు దేవుడు? నీ ఇంటిలో ఉన్న సమస్య ఎందుకుంటుంది? నిన్ను పట్టి పీడించే దెయ్యాలు ఎందుకుంటున్నాయి? ఇంకా ఇంకా రోగాలు, బాధలు, వేదనలు, అప్పులు. అప్పు తీర్చు ప్రభు అని కన్నీరు కారుస్తున్నావు. అప్పు తీర్చగల మళ్ళీ రెడీ అప్పులు చేయటానికి. పాపము క్షమించు ప్రభు అన్నావు, మళ్ళీ పాపం చేస్తున్నావు. ఏంటిది? ప్రొలాంగ్ అని తెలిపోతుంది. కాబట్టి ఇలాంటి దగ్గరికి దేవుడు రాడండి, రాడంతే. కనుక బీ సీరియస్. మహోన్నతని విద్య నేర్చుకోవటానికి వస్తున్నావు. చాలా ఆసక్తితో, చాలా ఇంట్రెస్ట్తో నేర్చుకోవాలి. కాబట్టి మహోన్నతని విద్య నేర్చుకుంటున్నప్పుడు ఆయనను అంతకుముందు భక్తి చేసిన బిడ్డల జీవితాలను మనం చూసేటప్పుడు అందులో దానియేలు మన ముందుకు వచ్చాడు. ఆమేన్. దానియేలు యొక్క జీవితంలో రాజవంశీకుల వంశంలో ముఖ్యుడు. పౌలు అన్నాడు, మంచి పోరాటం పోరాడాను. నీ గుణమే చేసి నువ్వు చెప్పు, నేను మంచి భక్తి చేస్తున్నానని చెప్పగలుగుతావా? నేను మంచిగా సేవ చేస్తున్నానని చెప్పగలుగుతావా? నేను మంచిగా ప్రార్థనా జీవితం కలిగి ఉన్నానని చెప్పగలుగుతావా? ఎన్నాళ్ళు చెప్పాలి నీకు? తండ్రి అయిన దేవుడు అన్నాడు, ఈ మొక్క నిష్ఫలం. ఎన్ని సంవత్సరాలు వెయిట్ వెయిట్ చేయాలి దీనికోసం? దీనికి కావాల్సిన అన్నీ నేను ప్రొవైడ్ చేస్తున్నాను. నీళ్లు, ఎరువులు, స్థలము, ఏమండి తోటమాలి, అన్నీ నేను ప్రొవైడ్ చేస్తున్నాను. కానీ ఏ సంవత్సరము పంట రావటం లేదే. దేవుడికి అది వ్యర్థమే కదా. తండ్రి అయిన దేవుడు అంటున్నాడు, నేను దాన్ని పీకైపోతున్నాను. కుమారుడైన దేవుడు బ్రతిమలాడుకుంటున్నాడు, ఈ ఒక్క సంవత్సరం ఆపయ్యా. స్తోత్రం. యాక్చువల్గా నిన్ను నన్ను చూసి దేవుడు ఎన్ని సంవత్సరాలు నేను ఓపిక పట్టినా ఈ మొక్క నాకు ఉపయోగకరంగా లేదు, కాబట్టి వీడిని నేను పీకేస్తానని తండ్రి అయిన దేవుడు అంటుంటే, కుమారుడైన దేవుడు నా పక్షమున బాధ్యత వహించి ఈ ఒక్క సంవత్సరం చూడు తండ్రి, నేను నేర్పుకుంటా. స్తోత్రం. నేను బోధిస్తా. హల్లెలూయా. నేను నడిపిస్తా. స్తోత్రం. చిరత పులికుండే కాళ్ల లాంటి కాళ్ళు ఇతనికి నేను ఇస్తా. అదే పరిశుద్ధాత్మ అభిషేకం. చెప్పండి, మైపరచండి. పరిశుద్ధాత్మ అభిషేకం ఎప్పుడైతే నీ మీదకి వస్తుందో నీలో ఉజ్జీవం రగిలింపబడుతుంది, దేవుని శక్తి కదిలింపబడుతుంది. అప్పుడు నీ బాడీ మహిమతో నింపబడి దేవుని కొరకు పరుగులు తీస్తావు. అసలు పరిశుద్ధాత్మ దేవుడు లేడని కూర్చుంటివి నువ్వు.
పరిశుద్ధాత్మ దేవుడు నా మీదకి రాడని కూర్చుంటాడు. ఎట్లొస్తాడు? నీ స్వార్థము నీదే, నీ పనులు నీవే. కేవలం తలనొప్పి వచ్చింది అయ్యగారు, గేదకు బాగోలేదు అయ్యగారు, ఏకమని చెప్పేది. ఆత్మ సంబంధంగా ఏ ఒక్కరన్నా సాక్ష్యం చెప్తారా? ఇంతకుముందు అసలు నాకు ప్రార్థన చేయడం కుదరదండి, ఎక్కడికి వచ్చినాక లేదా సన్నిధికి వస్తున్న కాడ నుంచి దేవుని నడిపింపులో బలంగా ప్రార్థన చేస్తున్నాను. దేవుడు ఎంత సంతోషిస్తాడు. నేను ఇక్కడికి రాక ఇక్కడికి రాకముందు అసలు ప్రార్థన నడిపింపు లేదండి. ఇక్కడికి వచ్చినాక భాషలు వస్తున్నాయి. స్తోత్రం. పరిశుద్ధాత్మ భాషలతో నేను ప్రార్థన చేస్తున్నాను, అగ్ని అభిషేకంతో నింపబడుతున్నాను. రాజవంశంలో ముఖ్యులుగా ఉండాలి మనం. వారం గడిచే కొలది మనకు నూన్యత రావాలి. ఎందుకు వాక్యం చెప్తున్నాడు? దేవుడు అన్నాడు, వాక్యము చేత ఉదక స్నానము చేపిస్తున్నాడు. అలా అవుతాం మనం రాజవంశంలో ముఖ్యులం. నిన్నెప్పుడు చూసి దేవుడు నా ప్రియమైన కుమారుడు అని చెప్పగలగాల. నిన్నెక్కడ చూసినా ఈమె నా ప్రియమైన కుమార్తె అని చెప్పాల. దానియేలు అన్నాడు, నీవు నాకు బహుప్రియుడు. ఎందుకయ్యాడు? ఈ లక్షణాలు దాని మీద కాన్సన్ట్రేట్ చేశాడు. ఆ బోర్డర్ గీసుకున్నాడు అంతే. నేను ఎట్లాగే ఉండాలి, ఈ బోర్డర్ దాటకూడదని గీసుకున్నాడు. ఆ బోర్డర్లోనే నడిచాడు. ఎన్ని సంవత్సరాలు తెలుసా? తొంభై సంవత్సరాలు. ఆయన ఆయన బతికింది ఇంచుమించుగా తొంభై సంవత్సరాలు పైచులకే. తొంభై సంవత్సరాలలో ఎక్కడ కూడా ఆయన ఆయన దోషము కనపడలేదు. చూడండి, ఆరో అధ్యాయం దానియేలు గ్రంథంలో.